One nation one election ఇప్పుడు దేశంలో ఎవరి నోట విన్నా ఇదే చర్చ సాగుతోంది. కేంద్రంలోని మోడీ సర్కార్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ కోసం క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇది తొలి నుంచి బీజేపీ అజెండాలో ఉన్న అంశమే. అయినప్పటికీ ఇప్పుడే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అస్త్రాన్ని మోడీ సర్కార్ సహజంగా తీసిందా, వ్యూహాత్మకంగా తీసిందా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ప్రతిపక్షాలు ఇప్పటికే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఖచ్చితంగా వ్యతిరేకించి తీరుతామని, ప్రజలను డైవర్ట్ చేసేందుకే ఈ అజెండాను తెరపైకి తీసుకొచ్చిందని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. ప్రతిపక్షాలు కాబట్టి సహజంగా విమర్శలు చేస్తాయి అన్న వాదన ఉంటుంది. కాకపోతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఈ సమయంలోనే మోడీ సర్కార్ అసలు ఎందుకు తెరపైకి తీసుకొస్తుంది? తొలి నుంచి తన అజెండాలో ఉన్న అస్త్రాన్ని తీసుకొచ్చింది కదా అన్న భావన కూడా కలుగుతుంది కదా. ఇంతకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఈ సమయంలో, తనకు పూర్తి మద్దతు లేని ఈ సమయంలో మోడీ సర్కార్ ఎందుకు తీసుకొస్తుంది అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. కేవలం ప్రజా దృష్టిని మళ్లించడమే కాదు, మరో భారీ వ్యూహంతోనే మోడీ సర్కార్ ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ను తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఇంతకు ఆ భారీ లక్ష్యం ఏంటి, ఆ భారీ ఉద్దేశం ఏంటి? తనకు జరగబోయే నష్టాన్ని ముందస్తుగా గుర్తించి ఈ అస్త్రాను బీజేపీ తెరపైకి తీసుకురావడం ఇంకా అసలు కారణం ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసి ముందు మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి దేశంలోని ప్రతి పౌరుడికి సంబంధించిన అంశం కాబట్టి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, దేశంలో నేడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన సుదీర్ఘ చర్చలు ఒక్కసారిగా ఇదే అంశం చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి. కారణం ఏంటంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ను అమలు చేసేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మోడీ నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. బీజేపీ తొలి నుంచి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్న నినాదం పెట్టుకుంది. ఇది ఆమోదించడం సహజమే కదా, ఆ దిశగా అడుగులు వేయడం సహజమే కదా అని ఎవరికైనా సందేహం కలగవచ్చు. వాస్తవానికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్న అజెండా బీజేపీకి ప్రధానమైంది. అయితే ఎన్డీఏ భాగస్వామ్య పక్షంలో ఉన్న పార్టీలు కూడా ఒక జేడీయూ మినహాయించి టీడీపీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ను ఎంతవరకు ఆమోదిస్తాయన్నది ఇప్పటికీ స్పష్టత లేదు. ఎందుకంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్తో దెబ్బతినేది ప్రాంతీయ పార్టీలు. ఈ ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్న పార్టీలన్నీ ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. అలాంటి పెద్ద పార్టీల్లో టీడీపీ, జేడీయూ, అక్కడ ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన, ఇలా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. ఆ ప్రాంతీయ పార్టీల బలంతోనే మోడీ సర్కార్ కొనసాగుతుంది. అలాంటి ప్రాంతీయ పార్టీలకు ముప్పున్న ఈ బిల్లు ఇప్పుడు ప్రవేశపెడితే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో అంగీకరిస్తాయా? అవి అంగీకరించకపోతే ఆ బిల్లు అమలు సాధ్యం కాదు. ఇది బీజేపీకి, నరేంద్ర మోడీకి తెలియంది కాదు. ఎందుకంటే వక్ఫ్ బిల్లు కావచ్చు, ఈ డిజిటల్ మీడియాకు సంబంధించిన బిల్లు కావచ్చు, ఇక ఎలక్ట్రికల్ ఎలక్షన్ అంటే యూపీఎస్సిలో ఎలక్టోరల్ సెలక్షన్ సంబంధించి బిల్లు కావచ్చు, ఇలా పలు అంశాల్లో యూటర్న్ తీసుకున్న మోడీ సర్కార్కు ఈ బిల్లు అమలు సాధ్యం కాదు అన్నది కూడా మోడీ సర్కార్కు తెలుసు. ఇది తెలియదు అంటే అది మనము మూర్ఖంగా ఆలోచించినట్టే అవుతుంది. ఇది కూడా మోడీకు తెలుసు. అయినా ఈ బిల్లును అంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేసేందుకు అడుగులేస్తున్నారంటే దాని వెనుక ఆయన యొక్క ఆలోచన విధానం, మోడీ సర్కార్ యొక్క ఆలోచన విధానము సుదీర్ఘంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ బిల్లు అమలు కాదు, ఈ విధానం అమలు కాదు, కాకపోతే ఇప్పుడే ఎందుకు ప్రవేశపెట్టారన్నదే ఇక్కడ చర్చ. ఇక్కడ ఈ బిల్లు ఇప్పుడే ఎందుకు ప్రవేశపెట్టారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిజంగా మోడీ సర్కార్కు పూర్తి స్థాయి మెజార్టీ వచ్చి ఉంటే మాత్రం నిజంగా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ను 2029 ఎన్నికల నాటికి ఖచ్చితంగా అమలు చేసేది మోడీ సర్కార్. ఇది కాదనలేని వాస్తవం. ఎందుకంటే బీజేపీ అజెండాలో ప్రధాన అజెండా ఇది కూడా ఒకటి, వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఆ తర్వాత హిందూ రాష్ట్రం అన్న నినాదము ముడిపడి ఉంది కాబట్టి ఈ మోడీ సర్కార్కు పూర్తి మెజార్టీ ఉండింటే, బీజేపీకి సొంత మెజార్టీ ఉన్నట్టు ఈ ప్రతిపాదన ఖచ్చితంగా అమలు చేసేది. అయితే ఆ అమలు చేస్తే ప్రజాస్వామ్య దేశమైన మన దేశానికి ఇప్పటికిప్పుడు వచ్చే ఇబ్బందులు ఏంటి? ఈ మోడీ సర్కార్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేయడం ద్వారా తాను కలలుగన్న హిందూ రాష్ట్రానికి ఎలా ముడిపెట్టి తన అజెండాను అమలు చేయాలనుకుంటున్నది మనం నెక్స్ట్ పార్ట్లో, సెకండ్ పార్ట్లో, ఆ తర్వాత దీని పర్యాసనాలు, దీనివల్ల కలిగే ఇబ్బందులు, లాభాలు, అన్ని విషయాలు మనము ఓసారి పార్ట్ పార్ట్గా మనం తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఈ సమయంలోనే మోడీ సర్కార్ ఈ బిల్లును ఎందుకు ప్రవేశపెట్టిందన్న అంశం వరకే పరిమితమై ఈ ఫస్ట్ పార్టులో దీనిపైనే దృష్టి కేంద్రీకరిద్దాం. ఇకపోతే దేశంలో మోడీ సర్కార్ మూడోసారి ముచ్చటగా అధికారం చేపట్టాక ఇప్పుడు 4 రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి. కాశ్మీర్లో ఎన్నికలు ఇప్పటికే ఒక విడత ఎన్నికలు జరిగితే, ఇక హర్యానాలో కావచ్చు, ఆ తర్వాత మహారాష్ట్రలో, ఆ తర్వాత ఇటు బీహార్లో, ఇటు జార్ఖండ్లో, ఇటు అనేక రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. ఇక్కడ ఈ 4 రాష్ట్రాల ఎన్నికలలో, హిమాచల్ ప్రదేశ్ కూడా, ఈ 4 రాష్ట్రాల ఎన్నికలలో జాతీయ మీడియాతో పాటు స్థానిక మీడియా అంతా బీజేపీకి వ్యతిరేక గాలులు వీస్తున్నాయని కోడై కూస్తున్నాయి. ఒకవేళ ఈ 4 రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీకి ఎదురు దెబ్బ తగిలితే దాని ప్రభావము ఏకంగా మోడీ సీటుకు ఎసురు పెట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఎందుకంటే మోడీ యొక్క మార్పు చేయాలన్నట్టు RSS భావిస్తుంటే తెర వెనుక ఇండియా కూటమైన, విపక్ష ఇండియా కూటమైన పార్టీలు కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను తన వైపు తిప్పుకొని తాము అధికారంలోకి రావాలని సన్నాహాలు వేస్తున్నాయి. ఈ ఏ రకంగా చూసినా ఈ 4 రాష్ట్రాల ఎన్నికలు అన్నది బీజేపీకి సవాల్గా మారాయి. అదే కాదు, రేపు మోడీ సీటుకు ఎసురు పెట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే బీజేపీ యొక్క వ్యతిరేక గాలి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ వీటిని తట్టుకునే పరిస్థితి ఇప్పటిప్పుడు లేదు, నష్ట నివారణ చర్య తీసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చేసినాయి, జమ్మూ కాశ్మీర్ ఇప్పటికే జరిగిపోతున్నాయి. జమ్మూ కాశ్మీర్ చేజారడంతో పాటు ఇక హర్యానా చేజారుతుందని, హిమాచల్ ప్రదేశ్లో అదే పరిస్థితి అని, ఇక బీహార్లో అదే పరిస్థితి అని, ఇక జార్ఖండ్లో అదే పరిస్థితి అని ఇట్లా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎన్నికల్లో గెలిచేందుకు కావాల్సిన అస్త్రాలు అక్కడ దొరక్కపోవడంతో అక్కడ ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేసే వ్యూహాన్ని సరిగ్గా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్న బిల్లును ఆమోదించి, క్యాబినెట్ ఆమోదించి ప్రజల దృష్టిని మొత్తం ఈ అంశం పైన చుట్టేస్తోంది. ఎందుకు అంటే ఈ రాష్ట్రాల ఎన్నికల్లో ఈ ఇండియా కూటమైన కాంగ్రెస్ దాని మిత్రపక్షాలన్నీ బలంగా ఎన్డీఏ కూటమిపై దాడి చేస్తున్నాయి, మరి ముఖ్యంగా బీజేపీ పైన ఎదురుదాడి చేస్తున్నాయి. కాబట్టి వీటిని ఎదుర్కోవాలంటే ప్రధానంగా ఈ మైండ్ డైవర్ట్ కార్యక్రమం అవసరం. కాబట్టి మోడీ సర్కార్ ఇక్కడ మైండ్ డైవర్ట్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇకపోతే బీజేపీకి జరిగే పెద్ద నష్టం ఏంటి మునుముందు అనేది వాటి నివారణ కోసమే ఈ బిల్లు తీసుకొచ్చిందని కూడా మనము చెప్పుకున్నాం. ఏంటిదంటే అదే Rahul Gandhi యొక్క అస్త్రాలు. దేశంలో అన్ని వర్గాలతో మమేకమవుతూ తన యొక్క క్రేజును పెంచుకుంటూ పోతున్నాం Rahul Gandhi తాజాగా కుల గణన అన్న అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. దీంతో ఒక్కసారిగా మోడీ సర్కార్ చిక్కులో పడింది. ఎందుకంటే 2021లోనే జనగణన చేపట్టాల్సి అవసరం ఉండేది. కాకపోతే ఆ రోజు కోవిడ్ ఉన్న నేపథ్యంలో మోడీ సర్కార్ దానిని వాయిదా వేస్తూ వచ్చింది. ఆ తర్వాత కోవిడ్ మొత్తం అంత సమస్య పైన జనగణన చేపట్టేందుకు మాత్రం మోడీ సర్కార్ ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. ఎందుకంటే ఈ జనగణన చేపడితే సహజంగా బీసీలు తమ రిజర్వేషన్ పెంపు విషయంలో కావచ్చు, ఇతర వెనుకబడిన వర్గాలు తమ రిజర్వేషన్ పెంపు విషయంలో తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉంది. వ్యూహాత్మకంగానే ఇక్కడ మోడీ సర్కార్ కుల జనగణనను వాయిదా వేసింది. అదే కాదు, తన యొక్క బడ్జెట్లో వివిధ సందర్భాల బడ్జెట్లో కూడా కేటాయింపులు చాలా తక్కువగా చేసింది. ఇక్కడే కుల గణన విషయంలో మోడీ సర్కార్ యొక్క అసలు ఉద్దేశం ఏంటి, దానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటనేది తెలిసిపోయింది. అయితే Rahul Gandhi కులగణన అంశాన్ని బలంగా చేపట్టడంతో గత్యంతరం లేని సందర్భంలో కుల గణనకు కేంద్ర ప్రభుత్వము సిద్ధమైంది, మోడీ సర్కార్ సిద్ధమైంది. ఇంతటితో Rahul Gandhi ఆగలేదు. కుల గణన చేపట్టాలని, బీసీ ఇతర వెనుకబడిన వర్గాల రిజర్వేషన్ను పెంచాలని, అంటే 50%గా లిమిట్గా ఉన్న రిజర్వేషన్ను ఆయా వర్గాల యొక్క జనాభా దామాషా ప్రకారం పెంచి ఇవ్వాలని, ఈ మోడీ సర్కార్ తాము ఇవ్వకపోతే ఈ మోడీ సర్కార్ కుప్పకూలాక తాము అధికారంలోకి వచ్చాక బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల యొక్క ఇతర వెనుకబడిన వర్గాల యొక్క రిజర్వేషన్లను 50%కి మించి మేము పెంచుతామని Rahul Gandhi ఎక్కడికి వెళ్ళినా, ఏ సభ మీద వెళ్ళినా ఇదే పదే పదే ప్రచారం చేస్తున్నారు. అంతేకాదు, సంవిధాన్ బచావో అన్నతో రాజ్యాంగాన్ని చేతబట్టి కాళ్లకు బలపం పట్టుకొని ఆయన దేశంలోని నలుమూల ప్రాంతాలు పర్యటించి ప్రచారం చేస్తున్నారు. ఇక్కడే మోడీ సర్కార్కు ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది. సహజంగా RSS బ్యాక్గ్రౌండ్ ఉన్న బీజేపీకి రిజర్వేషన్ వ్యతిరేక పార్టీ అన్న ముద్ర ఉంది. ఎందుకంటే మండల్ కమిషన్ బీసీలకు పెద్ద ఎత్తున రిజర్వేషన్ కల్పించాలని నివేదిక ఇచ్చినప్పుడు మండల్ కమండల్ అంటే దానికి వ్యతిరేకంగా, రిజర్వేషన్ విధానానికి వ్యతిరేకంగా నాడు జనసంఘ ఉన్న బీజేపీ యొక్క మాతృపార్టీ జనసంఘ్ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టింది. ఆ మండల్ కమిషన్ నివేదిక అమలు కాకుండా అడ్డుకోగలిగింది. అందుకే మండల్ కమండల్ అన్న నినాదం ఎత్తుకున్న బీజేపీకి రిజర్వేషన్ల వ్యతిరేక పార్టీ అని ముద్ర ఉంది. అయితే Rahul Gandhi తాజాగా జనగణనతో పాటు రిజర్వేషన్ పెంపు నినాదం తెరపైకి తీసుకోవడంతో దేశంలో హిందూ రాష్ట్రంగా, హిందూ ప్రాంతంగా, అంటే హిందుత్వాన్ని రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తున్న బీజేపీకి Rahul Gandhi తనదైన యొక్క ఈ రిజర్వేషన్ అస్త్రంతో, వెనుకబడిన వర్గాల రిజర్వేషన్ అస్త్రంతో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. హిందువులలో బీజేపీ చెప్తున్నంత హిందువులంతా ఒకరి కాదని బీజేపీ చెప్పే హిందువులలో చాలామంది బీసీలు ఉన్నారని వాళ్ళను బీజేపీ ఏమాత్రం పరిగణలోకి తీసుకోవట్లేదని, కాబట్టి దాదాపు దేశ జనాభాలో, హిందూ జనాభాలో 80%గా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలను బీజేపీ సర్కార్ మోసం చేస్తుంది కాబట్టి వాళ్ళది అసలైన హిందూ అజెండా కాదని, ఈ రిజర్వేషన్లు అమలు చేసినప్పుడే ఈ వర్గాల ప్రయోజనాలు కాపాడినట్టు అవుతుందని, ఈ రిజర్వేషన్లు పెంపు చేసినప్పుడు ఈ వర్గాల ప్రయోజనాలు కాపాడినట్టు అవుతుందని Rahul Gandhi ప్రముఖంగా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తప్పని పరిస్థితుల్లో తనకు ఇష్టం ఉన్నా లేకున్నా కుల గణన కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు మోడీ సర్కార్ అంగీకారం తెలిపింది. రిజర్వేషన్ల విషయంలో కూడా సానుకూలతను వ్యక్తం చేసే దిశగా మోడీ సర్కార్ అడుగులేసింది. దీని మాతృ సంస్థ అయిన RSS కూడా ఈ కులగణన కోసము మొగ్గు చూపి టిక్ మార్క్ కొట్టే ప్రయత్నం చేసింది. ఎందుకంటే దేశంలో మెజార్టీగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లు కీలకం కాబట్టి Rahul Gandhi తీసుకొచ్చిన ఈ అస్త్రము జనంలో ఈ వర్గాలు, మరి ముఖ్యంగా 80%గా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో బలంగా పోతున్న నేపథ్యంలో ఇది తమకు ప్రమాదంగా మారే అవకాశం ఉంది కాబట్టి తమకు ఇష్టం ఉన్నా లేకున్నా బీజేపీ సర్కార్ కులగణనకు సై అంటూనే ముందడుగేసింది. అయితే కులగణనతో సమస్య తమకు ఆగిపోగా తమ యొక్క హిందూ రాష్ట్ర మూల సిద్ధాంతాలకు పెద్ద ఆటంకంగా మారే అవకాశం ఉందన్నది బీజేపీ యొక్క అంతర్గత వేదికలో చర్చ సాగుతుంది. ఎందుకంటే బీజేపీ చెప్పి హిందూ రాష్ట్ర భావన అన్నది కేవలం అగ్రవర్ణాలు అంటే మేము బ్రాహ్మణ వర్గాలు, ఆ తర్వాత క్షత్రియ వైశ్య వర్గాలకు సంబంధించినదేనని ఇటు బహుజనవాదులు, బీసీ ఎస్సీ ఎస్టీలకు నాయకత్వం వహిస్తున్న బహుజన వర్గాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాలు ఇప్పటికే ఆరోపణ చేస్తున్నాయి. హిందుత్వ అజెండా అంటే తమకు సంబంధం లేదని, హిందువులుగా తమను చూడట్లేదని, కేవలం ఓట్ల కోసమే హిందువులంతా ఏకం కావాలని పిలిపిస్తున్న బీజేపీ హిందువులుగా చెప్పబడే బీసీ, ఎస్సీ, ఎస్టీలను మాత్రం సమాన హక్కులు ఇవ్వట్లేదని, నేటికి ఎస్సీ ఎస్టీలకు దేవాలయాల్లో ఎంట్రీ లేదని బహుజనవాదులు ఎత్తి చూపుతున్నారు. ఈ కారణం చేతనే బీజేపీ చెప్పే హిందుత్వ రాష్ట్రం వేరు, తాము కోరుకునే హిందుత్వ రాష్ట్రం వేరని బహుజనవాదులు చెప్తున్నారు. బహుజనవాదుల యొక్క లక్ష్యం ఏంటంటే హిందువులలో కూడా మెజార్టీ జనాభా బీసీ, ఎస్సీ, ఎస్టీలు కాబట్టి వాస్తవంగా వీరందరికీ నాయకత్వం ఇచ్చినప్పుడు హిందూ రాష్ట్రం అవుతుంది. కేవలం బ్రాహ్మణ వైశ్య వర్గాలకు నాయకత్వం ఇస్తే దానివల్ల వచ్చే ప్రయోజనం లేదనేది బహుజనవాదుల, దళిత సంఘాల, బీసీవాదుల, అంబేద్కరిస్టుల వాదన, ఈ మైనార్టీ వర్గాల వాదన. ఈ వాదన కాదనలేదు. ఈ నేపథ్యంలో ఈ కుల జనగణన అంగీకరించిన మోడీ సర్కార్కు ఒక్కసారి కుల గణన చేపడితే ఇక ఆ అస్త్రము రిజర్వేషన్ పెంపుకు డిమాండ్ రూపంలో వచ్చేస్తుంది. ఈ కులగణన తర్వాత మా కులం యొక్క సమస్య సంఖ్యాబలం ఇంత ఉంది కాబట్టి మాకు విద్యా ఆపర్చునిటీ కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు సరిగా లేవు కాబట్టి మా జనాభా దామాషా ప్రకారం మాకు రిజర్వేషన్లు కల్పించండి, మా రిజర్వేషన్లు పెంచండి అని బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్కి వచ్చే అవకాశం ఉంది. ఈ డిమాండ్తోనే ఇప్పుడు బీజేపీ తర్జన పడుతుంది, ఆందోళన చెందుతుంది. ఇదే బీజేపీ యొక్క మూల సిద్ధాంతాలకు వ్యతిరేకమని బహుజనవాదులు, అంబేద్కరిస్టులు చెప్పే మాట. ఈ నేపథ్యంలోనే ఈ రాబోయే ఈ రిజర్వేషన్ ముప్పును ఎదుర్కొనేందుకే ప్రస్తుతము బీజేపీ సర్కార్, కేంద్రంలోని మోడీ సర్కార్ తాజాగా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నట్టు సమాచారం. ఇది ఎందుకంటే Rahul Gandhi ఎక్కడికి వెళ్ళినా రాజ్యాంగ పుస్తకాన్ని చేతబట్టి కుల గణన చేపట్టాలి, రిజర్వేషన్ పెంచాలి, మేము వస్తే పెంచుతామని ఎక్కడ పోతే చెప్తుంటే సహజంగా ఈ భావన బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో చాలా బలంగా ఎక్కుతోంది. ఇదే తమకు రేపు రాబోయే హిందుత్వవాదాన్ని ఎంత బలంగా తాము వినిపించినప్పటికీ ఈ రిజర్వేషన్ వాదము సమానత్వ భావన వస్తే మాత్రము బీజేపీకి ఓటు వెయ్యరు కాబట్టి వీటిని ఆదిలోనే చెక్ పెట్టాలన్న ఉద్దేశంతో మోడీ సర్కార్ వన్ నేషన్ వన్ ఎలక్షన్ను తెరపైకి తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఇది వాస్తవం. ఈ రకంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా క్యాబినెట్ ఆమోదించిన మోడీ సర్కార్ దీని చుట్టే ఈ అంశాలన్నీ చర్చ సాగేలా చేసి దేశంలో రిజర్వేషన్ విధానాన్ని తుంగలో తొక్కి కుల జనగణన అంశాన్ని మరుగున పెట్టి అదే సందర్భంలో నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ యొక్క హవాను తగ్గించి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే కేవలము ఖర్చు తగ్గించేందుకోసమైన కలరింగ్ ఇస్తే చేసే ప్రయత్నము బీజేపీ చేస్తుంది. వాస్తవానికి ఎన్నికల నిర్వహణ కోసము వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నది 10,000 కోట్లు ఖర్చు అవుతుంది లోక్సభ ఎన్నికల కోసం దేశవ్యాప్తంగా. ఇక రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కోసము ఒక్కో రాష్ట్రానికి 250 కోట్ల నుంచి 500 కోట్ల వరకు ఖర్చు అవుతుందని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. వాస్తవానికి లక్షల కోట్లు, 50-70 లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెడుతున్న భారతదేశానికి ఈ భారం పెద్దది కాదు. ఒక మహా అంటే ఒక 15 నుంచి 20 వేల కోట్లు ఈ ఎన్నికల కోసం అవ్వవచ్చు. కాకపోతే లక్షల లక్షల బడ్జెట్ ప్రవేశపెడుతున్న సర్కార్కు ఈ ఎన్నికల నిర్వహణ పెద్ద అంశం కాదు. ఇకపోతే 2019 ఎన్నికల్లో వివిధ రాజకీయ పార్టీలను కలిసి 60,000 కోట్లకు పైచిలుగా ఖర్చు చేసే ఎన్నికలు, అంటే ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు లిక్కర్ కోసము, ఇంకా ప్రచారం కోసము 60,000 కోట్లు అంటే ఇక్కడ ఎన్నికల నిర్వహణకు అవుతున్న ఖర్చు కంటే దాదాపుగా ఐదింతలు ఎక్కువగా ఇక్కడ ఉంది. ఇక్కడ ఈ ఐదింతల వాస్తవానికి ఎన్నికలు ధనమయం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన మోడీ సర్కార్ కేవలం 10 నుంచి 15 వేల కోట్లు ఖర్చు అయ్యే ఈ ఎన్నికల విధానం కోసము వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకొస్తుంది రావడము ఆ పార్టీ చెప్పే సాకు కొద్దిగా వింతగానే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఇంకా మరో లోగుట్టు హిందుత్వ రాష్ట్రము. ఆ హిందుత్వ రాష్ట్రము ఎలాంటి రాష్ట్రం అన్నది మనం సెకండ్ పార్ట్లో తెలుసుకుందాము. ఈ రకంగా చూస్తే మోడీ సర్కారు కేవలం Rahul Gandhi ని నియంత్రించడము, అటు కులగణనను అడ్డుకోవడము, రిజర్వేషన్ డిమాండ్ పెరగకుండా చేయడము, 4 రాష్ట్రాల్లో కాంగ్రెస్ను నియంత్రించడం వంటి భారీ లక్ష్యాలతో మాత్రమే ఈ మోడీ సర్కార్ వీటిని అమలు తీసుకొచ్చిందని స్పష్టంగా అవుతుంది. దీనికి బలం చేకూర్చే మరో అంశం ఉంది. ఇది ఈ బిల్లు ఆమోదం పొందాలంటే, ఇది ఆ కార్యరూపం దాల్చాలంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ రాజ్యాంగ సవరణ చేయాలని, అది కూడా 18 సార్లు చేయాలని ఉంది. ఆ 18 సార్లు నేను చేయాలంటే సభలో కూడా అంటే పార్లమెంట్ ఉభయ సభలో 67% మంది సభ్యులు దీన్ని అంగీకరించాలి. 545, 43 ఎంపీల బలం ఉన్న లోక్సభలో కనీసంగా 67% మంది అంగీకరించాలి. ఇప్పుడున్న ఎన్డీఏ బలం చూసుకుంటే 292 కాబట్టి 55% మాత్రమే వరకు ఈ ఎన్డీఏ బలం ఉంది. ఇక రాజ్యసభలో తీసుకుంటే 245 సీట్లున్న రాజ్యసభలో బీజేపీ ఎన్డీఏ బలం కలుపుకొని 33% ఉంది. అక్కడ కూడా 67% వరకు ఎంపీల మద్దతు అవసరం. అంటే ఎంత గ్యాప్ ఉంది అసలు. ఈ ఎన్డీఏ కూటమి ఏకమైన ఈ బిల్లు ఆమోదం, ఈ ప్రతిపాదన కార్యరూపం దాల్చడం కష్టం. ఇకపోతే దేశంలో ఉన్న 24, 28 రాష్ట్రాలలో కనీసం సగం రాష్ట్రాలు 14 రాష్ట్రాలు ఇక్కడ అంగీకారం తెలపాలి. అయితే బీజేపీ స్వతహాగా 10 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలలో మరో 6 రాష్ట్రాలు ఉన్నాయి, 16 రాష్ట్రాలు. అంటే రాష్ట్రాలు ఒకవేళ ఎన్డీఏ భాగస్వామ్య పక్ష పార్టీలు టీడీపీ లాంటివి కూడా అంగీకరిస్తే, షిండే నాయకత్వం శివసేన, అజిత్ పవార్ పార్టీలు కూడా అంగీకరిస్తేనే రాష్ట్రాల ఆమోదం పూర్తి స్థాయి అవుతుంది. కాకపోతే పార్లమెంట్లో కావచ్చు, ఇటు రాజ్యసభలో కావచ్చు, లోక్సభ కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, 67% బలం బీజేపీకి లేదు. కాబట్టి ఈ బిల్లు కార్యరూపం దాల్చడం, ఈ ప్రతిపాదన కార్యరూపం కష్టసాధ్యము, అమలు సాధ్యం కాదు. దీంతో ఈ విషయం వాస్తవం ఇలా ఉంటే ఇప్పుడు ఈ బిల్లును తీసుకురావడం వెనుక ప్రధాన ఉద్దేశము ఇక్కడ నేను చెప్పినట్టు కులగణన అడ్డుకోవడం, రిజర్వేషన్ డిమాండ్ పెరగక వచ్చేలా చేయకుండా అడ్డుకోవడము, 4 రాష్ట్రాల్లో బలపడటం, Rahul Gandhi ని నియంత్రించడం, ఇవే లక్ష్యాలుగా ఈ one nation one election bill తెరపైకి వచ్చినట్టు తెలుస్తోంది. మిత్రులారా, మా ఈ వివరణ, వాస్తవిక వివరణ మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.